తన భక్తుడి కోరికతో చెట్టు కింద వెలిసిన హనుమ ఎక్కడ ఉందో మీకు తెలుసా? గోపురం లేని స్వయంభూ ఆంజనేయ స్వామి ఎక్కడ ఉందో మీకు తెలుసా? దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో ఆంజనేయుడు ఒక చేతిలో పండు, మరో చేతిలో గదతో స్వయంభువుగా వెలిశాడు. అదే శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం. ఆలయ విశేష చరిత్ర గురించి తెలుసుకుందాం.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు.
లంకలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులు కాదు. రావణుడి చర్యలను వ్యతిరేకించిన విభీషణుడి గురించి మాత్రమే అందరికీ తెలుసు. కానీ రావణుడి సేనలోని మధ్వాసురుడనే రాక్షసుడు మాత్రం తాను కత్తి పట్టను, జీవహింస చెయ్యను అనేవాడు. దీంతో రావణుడు అతడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. వీటికి తోడు ఆధ్యాత్మిక చింతనతో ఉండే శివుడి చెంతకు చేరుకుంటామని ప్రతి ఒక్కరికి హితబోధ చేసేవాడు. సీత జాడ ఎతుక్కుంటూ లంకలోకి ప్రవేశించిన హనుమంతుడి విధేయతను మెచ్చిన మధ్వాసురుడు అతడికి వీరభక్తుడిగా మారిపోయాడు. ప్రహ్లాదుడు శ్రీహరిని స్మరించినట్లు ఇతడు కూడా నిరంతరం హనుమాన్ నామాన్ని జపించేవాడు. రామ రావణ యుద్ధం ఖాయమవడంతో అందులో పాల్గొవాలని మధ్వాసురుడికి పిలుపొచ్చింది. దీంతో ఏం చెయ్యాలో పాలుపోక అస్త్ర సన్యాసం చేసి హనుమంతుడి నామాన్ని ఉచ్చరిస్తూ ఆత్మత్యాగం చేశాడు. ద్వాపర యుగంలో మళ్ళీ మద్వికుడిగా జన్మనిచ్చిన మధ్వాసురుడు దురదృష్టవశాత్తు కౌరవుల తరపున పోరాడాల్సి వచ్చింది. కురుక్షేత్రంలో అర్జునుని రథంపై ఉన్న ఆంజనేయుడి జెండాను చూసి గత జన్మ గుర్తొచ్చి ప్రాణత్యాగం చేశాడు. కలియుగంలో మధ్యుడనే మహర్షి రూపంలో పుట్టిన మధ్వాసురుడు హనుమంతుడి కోసం తపస్సు చేశాడు. ఒకరోజు పక్కన ఉన్న కాల్వలో స్నానం చేసి వస్తూ దారిలో సొమ్మసిల్లి పడిపోతే ఓ వానరం అతన్ని లేపి సేవలు చేసి తినడానికి మామిడి పండు ఇచ్చింది. అప్పటి నుంచి ఆ వానరం వచ్చి సపర్యాలు చేయడం, పండు ఇవ్వడంతో నీ రుణం ఎలా తీర్చుకోవాలి, నువ్వు ఎవరో నాకు తెలియదు, నాపై ఎందుకింత ప్రేమ అని మద్యుడు అడిగాడు. దీంతో వానర రూపంలో ఉన్న ఆంజనేయుడు ఆయనకు దర్శనమిచ్చాడు. దీనికి పులకించిన మద్యుడు, స్వామి, నిన్ను ఒకే ఒక్క కోరిక కోరుతాను, దీన్ని నెరవేరుస్తావా అని అడిగితే ఆంజనేయుడు కోరుకోమన్నాడు. మద్యుడు, స్వామి, నిన్ను విడిచి ఉండలేను, నీతోనే ఉండేలా వరం ప్రసాదించమని కోరాడు. దీనికి సరేనన్న హనుమంతుడు, నీవు మద్ది చెట్టుగా అవతరిస్తే దీని కింద నేను శిలారూపంలో వెలుస్తానని అన్నాడు. అలా వెలిసిన దేవాలయమే మద్ది ఆంజనేయ స్వామి ఆలయం. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరికి సమీపాన ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో ఆంజనేయుడు ఓ చేతిలో పండు, మరో చేతిలో గదతో స్వయంభువుగా వెలిశాడు. చరిత్ర గురించి అర్చకులు ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం.
జై శ్రీరామ్. ఏలూరు జిల్లా గురవాయిగూడెం గ్రామంలో మద్ది చెట్టు కింద స్వయంభూలై వెలిసి ఉన్న మన మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రము. స్వామివారు కుడి చేతిలో పండు, ఎడం చేతిలో గదా పట్టుకుని, స్వామివారు కుడి చేతిలో గద, ఎడమ చేతిలో పండు పట్టుకుని స్వయంగా ఈ మద్ది క్షే వృక్షము కింద వెలిసి ఉన్నారు. స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణములు చేసిన వివాహం కాని వారిది వివాహం అవును, కార్యసిద్ధి కొరకు చేసిన వారికి కార్యం దిగ్విజయం అవును. ఈ మద్ది క్షేత్రంలో స్వామి స్వయంభువులై వెలిసి ఉన్న కనుక ప్రతి వారు స్వామికి ప్రత్యక్షంగా ఎవరికి వారే అర్చనాది కైంకర్యాలు చేసుకుంటారు. స్వామివారికి పాలు పొంగలు పొంగించుకుని స్వయంగా నివేదన చేసుకుంటారు. ఈ మద్ది క్షేత్రం స్వామివారికి నిత్యము వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని తరించుచున్నారు. ఇంకా అనేక మంది వేల మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి క్షేత్రంలో అన్నదానం సదుపాయం కలదు, భక్తులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారిని దర్శించండి, తరించండి. జై శ్రీరామ్.
ఆజమ్యావం
నారాయణ మాధవ గోవింద
మాధవ గోవింద విష్ణు
మధుసూదన
అలాగే ఇక్కడ తీరని కోరికలు ఉన్నవారు, పలు సమస్యలతో సతమతమవుతున్నవారు ఈ ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. ఆలయ ప్రధాన మండపం చుట్టూ తొలుత ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి తమ మనసులోని కోరికలు తీరాలని మొక్కుకుంటారు. అలా నెరవేరిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామికి మొక్కు చెల్లించుకుంటారు. దీనితో పాటు శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవారు స్వామిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని భక్తుల నమ్మకం. దూర భారాల నుంచి వచ్చే భక్తుల కోసం విశాలమైన మండపం, అతిథి గృహాలు అందుబాటులో ఉన్నాయి. ఈ క్షేత్రం నిత్య అన్నదానం జరుగుతుంది. ఏలూరు నుంచి యాభై కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్ది క్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు సౌకర్యం కలదు. ఏలూరు జిల్లా కేంద్రం నుంచి ప్రతి గంటకు బస్సు ఉంటుంది. జంగారెడ్డిగూడెం నుంచి గురవాయిగూడెంకి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనం ఆటోలో సులభంగా ఆలయానికి చేరుకోవచ్చు.
ఇది ఈరోజు నా ప్రయాణంలో ఒక జ్ఞాపకం. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. Please subscribe Express Ram channel. Take care. Bye. Signing off me Ram.